వాళ్ళకు ఒక షెడ్యూల్ అనేది ఇవ్వడం అవుతుంది. అంటే మీ ధాన్యాన్ని ఎప్పుడు కొనుగోలు
కోట్లు డబ్బు ఇస్తున్నాను వచ్చే నెల నుంచి. మీరు ఏం చేయాలా? ఆ డబ్బును సద్వినియోగం చేసుకోవాలి.
ప్రతి స్పీకర్ గారైన AyyannaPatrudu గారికి వేదికను అలంకరించిన వారికి.
ఎక్కడ మీ జిల్లాలో పడలేదా? కాకినాడ జిల్లా పడితే ఇక్కడ పడదండి. చెప్పొచ్చో చెప్పకూడదు కానీ మాట చెప్తాను. మీరు ఏమంటారు అనుకోండి, ఏమంటే అనుకోండి, నేను లెక్క చేయను అమ్మాయి. నా స్టైలే వేరు. చంద్రబాబు గారు పెన్షన్ ఇస్తున్నారు, మనిషి 4,000 రూపాయలు ఇస్తున్నారా? 3 రోజుల క్రితం రాష్ట్రం అంతా ఎంక్వైరీ చేస్తే తప్పుడు వయసు చేసుకొని 3,20,000 మందికి దొంగ పెన్షన్ తీసుకున్నారు. తప్పు కదండి ఇది. 3,20,000 మంది రాష్ట్రంలో దొంగ పెన్షన్ తీసుకున్నారు. 2 రోజుల క్రితం రిపోర్ట్ ఇది. దీనికి ఎంత ఖర్చు అవుతుందని మీకు ఎవరికైనా తెలుసా? పెద్ద గొప్పలు చెప్తారు అందరికీ. మీ నాయకులు ఎవరికైనా తెలుసా? 3,20,000 ఇంటూ 4,000 వేయండి, నెలకి ఎంత అవుతుంది? నెలకి ఈ తప్పుడు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి దొంగ పెన్షన్ అంటాను, దొంగ పెన్షన్ అంటాను. దొంగతనం చేసిన దొంగ అనకపోతే ఏమంటావే? వారికి నెలకి 120 కోట్లు ఇస్తున్నారు. అందరికి కాదు, ఈ దొంగలకి నెలకి. మరి సంవత్సరానికి ఎంత అయింది? 1440 కోట్లు సంవత్సరానికి. 5 సంవత్సరాలకి ఎంత అయింది? మరి 5 సంవత్సరాలు ప్రభుత్వం ఇవ్వాలి కదా. ఒక 5 సంవత్సరాలు టైం ఇచ్చేది అది 7,200 కోట్లు. ఈ 7,200 కోట్లు మిగిలితే తాండవాలాంటి ప్రాజెక్టులు 3 ప్రాజెక్టులు కట్టచ్చు. ఏమండి ఇది? ఏంటండి ఇది?
ఇంత డబ్బు అండి, 7,200 కోట్లు అండి, 700 కోట్లు కాదు. ఇది ఎంతవరకు న్యాయం అంటారు? తీసేస్తే ఓట్లు వేయమంటే తీసుకో, దొంగలు కూడా ఇచ్చేస్తారండి ఇక్కడ. అర్హులు నాకు ఇవ్వండి, కాదట్లా ఇంకో 10 మందికి ఇవ్వండి.